మన దేశం గర్వించదగ్గ, మన దేశం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకునే ఒక మహా వ్యక్తి ఉన్నాడు. ఆయనే మహాత్మా గాంధీ. జాతిపితగా, మహాత్ముడుగా భారతీయులందరూ ఆయన కొరకు మాట్లాడుతున్నారు, గొప్పగా ఆయన కోసం చెప్పుకుంటారు. అయితే ఆ మహాత్ముడికి ప్రేరణ, ఆ మహాత్ముడికి స్ఫూర్తి బైబిల్లో రాయబడిన మాటలేనన్న సంగతిని ఈ మత ఛాందసవాదులు దీన్ని వాళ్ళు గ్రహించగలరంటారా? ఈ నిజాన్ని వాళ్ళు జీర్ణించుకోగలరంటారా? చెప్పండి. వారే స్వయంగా మహాత్మా గాంధీ గారు రాసినటువంటి ఆయన బయోగ్రఫీ, ఆయన జీవిత చరిత్రలో, నేను ఈరోజు ఈ స్వతంత్ర ఉద్యమములో అడుగులు ముందుకు వేయటానికి లేదా నేను తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, ఒక నినాదం, హింసతో కాదు అహింసతోనే మనం ఈ స్వతంత్రాన్ని మనం తెచ్చుకుందాం, హింసను విడనాడుదాం, అహింస అనేటువంటి ఆయుధాన్ని చేత పట్టుకుందాం, భారతదేశపు కలను సాకారం చేసుకుందాం. ఇంతకీ అహింస అనే నినాదం ఎక్కడదయ్యా అన్నప్పుడు తను చెప్పిన మాట బైబిల్లోనిది. బైబిల్లో రాయబడిన ఒక అద్భుతమైన మాట. అది యేసుక్రీస్తుల వారి నోట పలికిన మాట, వారే స్వయంగా చెప్పిన మాట. యేసుక్రీస్తుల వారి బోధలు చాలా ఉన్నతమైనవి. యేసు చేసినటువంటి బోధనలో, ఆయన ఇచ్చిన ఉపన్యాసాలలో నాకు అత్యంత ఇష్టమైనటువంటి బోధ, ఆయన చేసినటువంటి ప్రసంగాల్లో నాకు చాలా ఇష్టమైన ప్రసంగం ఆయన కొండ మీద చేసిన ప్రసంగము అన్నారు. యేసుక్రీస్తుల వారు కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో, ఇచ్చిన ఉపన్యాసంలో ఆయన అన్నాడు, యేసుకు ముందు కానీ యేసు తర్వాత కానీ అటువంటి ప్రసంగం ఎవ్వరు ఇవ్వలేరు, ఎవ్వరు చేయలేరు, ఇక అంతగా నా జీవితం మీద ప్రభావాన్ని చూపించాయి అన్నారు. అందుకే గాంధీ గారు మాట్లాడినటువంటి మాటల్లో మరొక అద్భుతమైన మాట, కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా, అదే అధ్యాయంలో ఉన్న మాట. అంటే ఒక విధంగా మహనీయుడి మనస్సును ఆకర్షించిన ఈ మాటలు మహాత్ముని జ్ఞాపకం చేసుకుంటున్నారు, సంతోషం. కానీ మహాత్మును వెనుకున్న మహత్తు కలిగిన మాట ఏంటంటే ఈ బైబిల్. బైబిల్ అండి.